శక్తి గల ఆత్మ నివసిస్తూ ఉన్నాడు. ఈ శక్తి కలిగిన ఆత్మ మనలో నివసిస్తూ ఉన్నప్పుడు లోకముపై మనకి విజయాన్ని ఇస్తాడు, లోకాన్ని జయించేటువంటి శక్తిని ఇస్తాడు, సాతాన్ని ఎదిరించే శక్తిని ఇస్తాడు. మన యొక్క ప్రాచీన స్వభావమును, అలాగే మీ పాప శరీరము ఏదైతే ఉందో ఆ శరీరము ఆ పాపము నుంచి విడిపించేటువంటి శక్తిని ఆ యొక్క ఆత్మ మనకు అనుగ్రహిస్తారు. అంత మాత్రమే కాదండి, ఆయన అన్నారు చూడండి, చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుతున్న తన ఆత్మ ద్వారా జీవింప చేయును అన్నారు. ఈ యొక్క శరీరము దేనికి లాగుతుంది చెప్పండి? పాపానికి లాగుతా ఉంది, అపవిత్రతకు లాగుతా ఉంది, అసూయకు లాగుతా ఉంది, కీడు చేయడానికి లాగుతా ఉంది, దేవునికి ఆయాసకరమైన క్రియలు చేయడానికి ఈ శరీరం లాగుతుండగా ఈ పాపమునకు లోనైనటువంటి ఈ శరీరమును ఆయన విడిపించడానికి తన శక్తి గల ఆత్మ మనలో ఉంచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన ఎప్పుడైతే మనలోనికి వచ్చారో ఆయన మనల్ని పాపము చేయనీయకుండా భద్రపరుస్తూ ఉంటాడు, పాపములో పడిపోకుండా.